ఎవరైతే దేవునికి విధేయత చూపని అజ్ఞానులు ఉంటారో వారిని ఏం చేస్తాడు వీడు? ప్రేరేపిస్తాడు. ప్రేరేపించేటటువంటి ఒక శక్తిగా వెలుగుదూత వేషమేసి ఈ భూమి మీద పనిచేస్తున్నాడు. అయితే వాడికి ఇంకొక పేరు చూపిస్తారండి. యోహాను సువార్త 30వ అధ్యాయంలో యేసు ప్రభు ఒక చోట మాట్లాడుతూ ఉంటే అపవాది వచ్చాడట. వానికి ఒక పేరు చెప్పాడు ప్రభు. అక్కడ చదవండి, యోహాను సువార్త 30వ అధ్యాయము. ఇకను మీతో విస్తరించి మాట్లాడను, ఈ లోకాధికారి వచ్చుచున్నాడు అంటాడు. ఇక మీతో మాట్లాడను నేను, ఎందుకంటే ఈ లోకాన్ని ఆది తల్లి చేతిలో నుంచి స్వాధీనపరుచుకున్నాడు. ఈ లోక అధికారిగా పడద్రోయబడినటువంటి దూత లూసిఫరు ఉన్నాడు కనుక నేను విస్తరించి మాట్లాడనని యేసు ప్రభు చెప్తాడు. వెలుగుదూత వేషము ధరించి ఈ లోకములో మనుషులను ప్రేరేపిస్తూ అవిధేయతలకు నడిపిస్తున్న అపవాది లోకాధికారిగా భూమి మీద పనిచేస్తున్నాడు.